నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 4 నెలల ముందు ఎండలు ఉధృతంగా ఉన్న పరిస్థితిలో కొండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వాళ్ళ పాప అమెరికాలో డాక్టరు విధులు నిర్వహిస్తున్న వాళ్ళ పాప సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని 4 నెలలు దిగ్విజయంగా మినరల్ వాటర్ సౌకర్యంతో ఇక్కడ అందులో మంచి సెంటర్ కూడా ఇక్కడ మార్కెట్ సెంటర్ రద్దీగా ఉంటుంది. నిత్యం రోజు 10 నుంచి 15 క్యాన్లు ఇక్కడ అవుతూ ఉన్నాయి. చాలా సంతోషమైన విషయం. ఒకరోజైతే 21 క్యాన్లు కూడా అయి ఉన్నాయి. చాలా మంచి ఏరియాలో ప్లేస్ మనకు ఇక్కడ దొరికిన దానికి సంతోషపడుతూ కొండూరు అందులో ఈ సంవత్సరం మనకు విపరీతమైన ఎండలు, సెగగాలులు, మొత్తం పరిస్థితులు చాలా తీవ్ర స్థాయిలో ఉండిన దానికి కొంతమంది కన్నా మనం ఆదుకున్నాం అని అంటే చాలా ప్రగతి సేవా సంస్థకి ఒక మంచి సంతోషమైన విషయం. ఎందుచేతనంటే మన ప్రగతి సేవా సంస్థ పేదలు ఎక్కడ ఇబ్బందుల్లో ఉంటారో అక్కడ ప్రగతి సేవా సంస్థ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ ఒక కార్యక్రమాన్ని మనకు కొండూరు రామ సుబ్రహ్మణ్యం గారి వాళ్ళ పాప వాళ్ళ బంధువులు మంచి సహకారాన్ని మనకు అందించాడు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ఒక 4 నెలలు దిగ్విజయంగా మనం చేయగలిగాం. ఈ ఒక ఇంకా కూడా ముందు ముందు ప్రతి సంవత్సరం ఈ ఒక కార్యక్రమాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తామని చెబుతూ, అదేవిధంగా మొదటి రోజు కూడా మనం మంచి పౌష్టికాహారాన్ని గుగ్గుళ్ళు, పులిహారం, మజ్జిగ అన్నీ అందజేశాం. అదే ముగింపు కార్యక్రమం రోజు కూడా మనం అదే ప్రక్రియలో నీట్గా అన్నీ మనం గుగ్గుళ్ళు, పులిహారం, మజ్జిగ అన్నీ పుష్కలంగా ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులు మీ ఒక అందరూ ఇక్కడ దీన్ని పొందిన ప్రతి ఒక్కరూ వాళ్ళకి కొండూరు సుబ్రహ్మణ్యరాజు గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మీ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి చలివేంద్రాలని ఇంకా ఉధృతంగా చేసి మంచి కార్యక్రమాలని నిర్వహిస్తామని చెబుతూ, అదేవిధంగా మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా ఏకదాటిగా ఈ ఒక దీన్ని అప్పుడప్పుడు సందర్శించడం, ఇక్కడ మంచి చెడ్డ చూసుకోవటం, మేము ఒక మనీ అనే అతను కూడా ఇక్కడ అపాయింట్ చేసి ఆయన నీట్గా కూడా ప్రతిరోజు చక్కగా ఈ ఒక చలివేంద్రాన్ని చూసుకున్నారు. ఆయనే కాకుండా ఇక్కడ ఈ తోపుడు బండ్లు కానీ వాళ్ళంతా కూడా ఇక్కడ చాలా హెల్ప్ చేశారు ఈ ఒక దానికి. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయినా ఏదైనా లేట్ అయినా కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తూ, వాటర్ కానీ ఏదైనా లేట్ అయితే కూడా ఇక్కడెక్కడ క్యాన్లు బండ్లు పోతూ ఉంటే వాళ్ళ కాడ కూడా తెప్పించి వీటిని ఫిలప్ చేసి కూడా ఇవ్వటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. ఈ ముగింపు కార్యక్రమం కూడా మా కుటుంబ సభ్యులంతా కూడా చక్కగా అందరూ హాజరయ్యి సంతోషంగా ఈ ఒక కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. దీనికి ముఖ్యంగా మా విజయన్న పూడి విజయన్న గారు మాకు వెనక మంచి సపోర్టు. అన్న మీరు ఏదైనా చేయాలంటే నేను ముందుంటానని చెప్పటం, ఈ పెద్ద కార్యక్రమం కూడా ఆయన భుజాల మీద వేసుకొని ఎక్కడో ఉంటే మంచి కార్యక్రమం చేసడానికి అన్న కూడా ప్రత్యేక అభినందనలు చెప్తూ, వాళ్ళ అబ్బాయికి హరీష్ కూడా మా ప్రత్యేక ప్రగతి కుటుంబం తరఫున ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
చెప్పు చెప్పు.
పెద్దవాళ్ళు చెప్తుంటారు, మంచి కనపడితే చాలు మనిషి కనపడక్కర్లేదని. ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్ గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద, కొండూరు సుబ్రహ్మణ్యం గారి పేరు మీద ఈ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది 4 నెలల క్రితం. ప్రారంభమే కాదు, ముగింపు కూడా ఘనంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ గుగ్గిళ్ళు, పులిహోర వీటన్నిటితో కార్యక్రమాన్ని ముగింపు చేయడం జరుగుతుంది. చల్లబడ్డది కాబట్టి. అలాగే ఆకాశంలో ఉండే చంద్రుడికైనా సరే అమావాస్య నెలకు ఒకసారి వస్తుంది, కానీ మా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రగతి సేవా సంస్థ సేవలకు మాత్రం అలాంటి చీకటి ఎలాంటివి లేకుండా నిర్విఘ్నంగా ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సేవా సంస్థ నమస్కారాలు. సేవే లక్ష్యం, సేవా పరమార్థం అనే మంచి ఉద్దేశంతో మా ప్రగతి సేవా సంస్థ గత 4 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మంచి ఎండలు వచ్చాయి. దాదాపు 56 డిగ్రీల దాకా పరిస్థితి. దాంట్లో ప్రజలకు దాహార్తిని తీర్చడానికి నిత్యం రద్దీగా ఉండే కూరగాయల మార్కెట్ ప్రదేశంలో మా కుటుంబంతో సహాయ సహకారాలతో శ్రీ కీర్తిశేషులు కొండూరు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వారి పిల్లలు విజయ మరియు అమెరికాలో డాక్టర్ మరియు హరి వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ చలివేంద్రానికి కృషి చేశారు. అదేవిధంగా మొదటి రోజు మంచి పులిహోర గుగ్గిళ్ళతో మజ్జిగ చలివేంద్రం స్టార్ట్ చేశాం. తర్వాత నిత్యం ఎన్ని క్యాన్లు అవసరమైనా సరే అందుబాటులో పెడుతూ దాహార్తిని తీర్చే కార్యక్రమంలో ప్రగతి ముందుండింది. ఆ విధంగా ఇప్పుడు వాతావరణం చల్లబడింది కాబట్టి ఈ రోజు ముగింపు కార్యక్రమంలో కూడా మళ్ళీ అందరికీ పులిహోర గుగ్గిళ్ళు ఇస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన మా ప్రగతి సేవా కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో మొన్న మార్చి నెలలో కీర్తిశేషులు కొండూరి సుబ్రహ్మణ్యం రాజు గారి జ్ఞాపకార్థం, సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరి అన్న, వాళ్ళ సిస్టర్ విజయ నిర్మల, డాక్టర్ విజయ నిర్మల గారి సహకారంతో చలివేంద్రాన్ని మార్చిలో ప్రారంభించాం.
ఏందమ్మా?
4 నెలలు దిగ్విజయంగా నిర్వహించాము.
ఏమైందా?
రైతు బజార్లో లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం రైతు బజార్ దగ్గర పెట్టాము, కొంచెం డిసప్పాయింట్ ఉండింది.
ఏమైనా చెప్పాలా?
దాన్ని మించిన విధంగా ఈ కూరగాయల మార్కెట్ సెంటర్లో మంచి నిత్యం రద్దీ ఉండే ప్రాంతంలో పెట్టడం కూడా మాకు సంతృప్తినిచ్చింది.
ఏంది? సరేలే.
ఈ 4 నెలలు కూడా దిగ్విజయంగా ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు ముగింపు సందర్భంగా ఈరోజు కూడా ఈ రోజుతో ముగిస్తున్నాం. కొంత వాతావరణం చల్లబడింది కాబట్టి ఆ రోజు మార్చిలో 46, 40 డిగ్రీలతో దాదాపు చంద్రరాజు చెప్పినట్టు 15-20 క్యాన్లు అంటే సామాన్య విషయం కాదు. దీన్ని సమర్థవంతంగా నిర్వహించినందుకు మా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.